రామాపురం అనే గ్రామంలో రామయ్య అనే ఒక రైతు ఉండేవాడు. అతనికి సోము, రాము, భీము అని ముగ్గురు కొడుకులు. వారు చిన్నప్పుడు ఎంతో కలిసిమెలిసి ఆడుకునేవారు. కాని వాళ్ళు పెద్దవాళ్లయ్యే కొద్దీ చిన్న చిన్న విషయాలకే కలహించుకోవడం మొదలుపెట్టారు. ప్రతిరోజూ ఏదో ఒక గొడవతో ఇల్లంతా రణరంగంగా మారేది. తండ్రి రామయ్య వారికి ఎన్నో నీతి కథలు చెప్పి కలిసిమెలిసి ఉండమని నచ్చచెప్పడానికి ప్రయత్నించేవాడు. ఒకరికొకరు తోడుగా ఉండాలి నాయనా, ఐకమత్యమే మన బలం అని పదే పదే చెప్పేవాడు. వాళ్లలో మార్పు రాలేదు. రామయ్యకు తన కొడుకుల భవిష్యత్తు గురించి ఆందోళన పట్టుకుంది. వారికి ఐకమత్యం విలువను ఎలాగైనా తెలియచేయాలని ఒక ఉపాయం ఆలోచించాడు. ఒకరోజు ముగ్గురు కొడుకులను పిలిచి, నాయనలారా, అడవికి వెళ్లి కొన్ని బలమైన పుల్లలు తీసుకురండి అని చెప్పాడు. తండ్రి మాట కాదనలేక ముగ్గురూ కలిసి అడవికి వెళ్లారు. వాళ్లు మంచి బలమైన పుల్లలను తీసుకువచ్చాక రామయ్య వాటన్నిటినీ కలిపి ఒక పెద్ద కట్టగా కట్టాడు. తరువాత తన పెద్ద కొడుకు సోమును పిలిచాడు. సోము, ఈ పుల్లల కట్టను విరు అన్నాడు. సోము తన బలమంతా ఉపయోగించి ప్రయత్నించాడు. ముఖం ఎర్రబడింది, చేతులు నొప్పెట్టాయి. కాని ఆ కట్ట కొంచెం కూడా వంగలేదు. నా వల్ల కాదు నాన్నా అని నీరసంగా పక్కకు తప్పుకున్నాడు. తరువాత రామయ్య రెండో కొడుకు రామును పిలిచాడు. రాము కూడా కట్టను విరవడానికి చాలా ప్రయత్నించాడు. కాని అతని వల్ల కాలేదు. చివరిగా అందరికన్నా బలవంతుడైన చిన్న కొడుకు భీము వంతు వచ్చింది. భీము కూడా తన శక్తినంతా ధారపోసినా ఆ కట్టను విరవలేకపోయాడు. ముగ్గురూ ఓడిపోయి తలలు వంచుకున్నారు. అప్పుడు రామయ్య చిరునవ్వుతో ఆ కట్టను విప్పాడు. ఒక్కొక్కరికి ఒక్కో పుల్లను ఇచ్చి, ఇప్పుడు వీటిని విరవండి అన్నాడు. వాళ్లు ఆ పుల్లలను టప్మని అవలీలగా విరిచేశారు. రామయ్య తన కొడుకుల వైపు ప్రేమగా చూసి, చూశారా నాయనలారా, మీరేమర్థం చేసుకున్నారు అని అడిగాడు. ముగ్గురు కొడుకులకు జ్ఞానోదయం అయ్యింది. నాన్న, కలిసికట్టుగా ఉంటే మమ్మల్ని ఎవ్వరూ ఏమీ చేయలేరని అర్థమైంది. విడిపోతే ఈ పుల్లల్లాగే బలహీనులమైపోతాం. మమ్మల్ని క్షమించు నాన్నా, ఇక నుంచి ఎప్పుడూ కలహించం, కలిసే ఉంటాం అన్నారు. రామయ్య మనసు ఆనందంతో నిండిపోయింది. గర్విష్టి జింక. ఒక అందమైన అడవిలో జింక అనే జింక ఉండేది. అది తన కొమ్ములను చూసి చాలా గర్వపడేది. నీటిలో తన ప్రతిబింబాన్ని చూస్తూ, ఆహా, నా కొమ్ములు ఎంత అందంగా ఉన్నాయి, అవి నా తలపై కిరీటంలా ఉన్నాయి అని మురిసిపోయేది. కాని జింకకు తన కాళ్ళంటే అస్సలు ఇష్టముండేది కాదు. నా కాళ్ళు ఎంత సన్నగా, అందవిహీనంగా ఉన్నాయి, నా అందమైన కొమ్ములకు ఇవి సరిపోవు అని ఎప్పుడూ బాధపడేది.
ఒకరోజు జింక గడ్డి మేస్తుండగా పొదల చాటు నుండి సింహ అనే సింహం దానిపైకి దూకింది. సింహం గర్జన విని జింక భయంతో వణికిపోయింది. ప్రాణభయంతో జింక పరిగెత్తడం మొదలుపెట్టింది. దానికి సిగ్గుగా అనిపించే ఆ సన్నని కాళ్లే ఇప్పుడు దానికి సహాయపడ్డాయి. అది గాలివేగంతో అడవిలో పరుగులు తీసింది. సింహం కూడా దాని వెంటే పరిగెత్తింది. కాని జింక కాళ్ల వేగాన్ని అందుకోలేకపోయింది. కొంచెం సేపట్లో నేను తప్పించుకోగలను అని జింక అనుకుంది. కాని అంతలోనే ఒక అనుకోని ఆపద వచ్చింది. జింక వేగంగా పరిగెడుతూ దట్టమైన పొదల్లోకి దూరింది. దాని అందమైన కొమ్ములు ఆ పొదల్లో చిక్కుకుపోయాయి. ఎంత ప్రయత్నించినా కొమ్ములను విడిపించుకోలేకపోయింది. వెనుక నుండి సింహం అడుగుల శబ్దం దగ్గరవుతోంది. జింకకు ప్రాణం పోయినంత పనైంది. అయ్యో, నేను కిరీటంలా భావించిన ఈ కొమ్ములే నా ప్రాణానికి ముప్పు తెచ్చాయి. నేను అసహ్యించుకున్న నా కాళ్లే నన్ను కాపాడటానికి ప్రయత్నించాయి అని జింక ఏడ్చింది. జింక తన సర్వశక్తిని ఉపయోగించి ఒకేసారి బలంగా ముందుకు లాగింది. అదృష్టవశాత్తు కొమ్ములు కొమ్మల నుండి విడిపోయాయి. జింక మళ్లీ పరిగెత్తి సింహం కంటపడకుండా దూరంగా వెళ్ళిపోయింది. ఆ రోజు నుండి జింక తన కాళ్లను చూసి ఎప్పుడూ సిగ్గుపడలేదు. అందం కన్నా ప్రాణం విలువైనదని, ఉపయోగపడేవే నిజమైన ఆభరణాలని అది గ్రహించింది. బీర్బల్ తెలివి. ఒకానొక ఊరిలో రాముడు అనే ఒక పేద రైతు ఉండేవాడు. అతను చాలా కష్టపడి పనిచేసేవాడు. కాని వానలు సరిగా పడకపోవడంతో అతని పొలం ఎండిపోసాగింది. నీళ్లు లేక పంటలు చనిపోతున్నాయి. ఆ ఊరిలో భూపతి అనే ఒక దురాశపరుడైన జమీందారు ఉండేవాడు. రాముడు తన పొలం పక్కనే ఉన్న జమీందారు బావిని కొనాలని నిర్ణయించుకున్నాడు. రాముడు జమీందారు దగ్గరకు వెళ్ళి, అయ్యా, దయచేసి మీ బావిని నాకు అమ్మండి అని అడిగాడు. జమీందారు కొంత ఆలోచించి పెద్ద మొత్తానికి బావిని అమ్మడానికి ఒప్పుకున్నాడు. రాముడు తన దగ్గర ఉన్న డబ్బంతా ఇచ్చి బావిని కొన్నాడు. మరుసటి రోజు రాముడు ఎంతో సంతోషంగా బావి నుండి నీళ్లు తోడుకోవటానికి వెళ్ళాడు. కాని జమీందారు అతన్ని అడ్డుకున్నాడు. ఆగు, నువ్వు బావిని మాత్రమే కొన్నావు, అందులోని నీటిని కాదు. ఆ నీళ్లు నావి అని జమీందారు గర్వంగా చెప్పాడు. రాముడు అది విని నిశ్చేష్టుడయ్యాడు. మోసపోయానని గ్రహించిన రాముడు న్యాయం కోసం చక్రవర్తి అక్బర్ గారిని ఆశ్రయించాలని నిర్ణయించుకున్నాడు. అతను రాజధానికి బయలుదేరాడు. రాముడు అక్బర్ చక్రవర్తి దర్బారుకు చేరుకుని జరిగిన అన్యాయాన్ని వివరించాడు. చక్రవర్తి అతని గోడును శ్రద్ధగా విన్నారు. తన తెలివైన మంత్రి అయిన బీర్బల్ వైపు చూసి ఈ సమస్యను పరిష్కరించమని కోరాడు. బీర్బల్ జమీందారుని సభకు పిలిపించాడు. బీర్బల్ జమీందారు వాదన విన్నాడు. అప్పుడు జమీందారు గారు, మీరు చెప్పింది నిజమే, నీళ్లు మీవే. కాబట్టి మీరు వెంటనే రాముడి బావిలో నుండి మీ నీళ్లన్నీ తీసేయండి. లేదంటే మీ నీటిని అతని బావిలో ఉంచినందుకు అద్దె చెల్లించండి అని తీర్పు చెప్పాడు.
జమీందారు తన తప్పు తెలుసుకుని అవాక్కయ్యాడు. అతను చక్రవర్తి పాదాలపై పడి రాముడికి క్షమాపణ చెప్పాడు. బావితో పాటు నీళ్లు కూడా రాముడివేనని ఒప్పుకున్నాడు. రాముడు బీర్బల్కి, చక్రవర్తికి కృతజ్ఞతలు తెలుపుకున్నాడు. బంగారు మొలక. ఎప్పటిలానే ఒకరోజు రాజు మహేంద్ర పర్యటనకు బయలుదేరాడు. ఒక గ్రామం పొలిమేరలో రాజుకి మామిడి మొక్కతో ఒక ముసలివాడు కనిపించాడు. రాజు ఆ వృద్ధుడిని గమనిస్తున్నాడు. అతని పేరు గోపాల్. తను మామిడి మొక్కను నాటి దానికి నీరు పోయసాగాడు. రాజు మహేంద్ర మనసులో ఒక ఆలోచన మెదిలింది. ఈ మొక్క ఎప్పుడు చెట్టవుతుంది? కాయలు కాస్తుంది? ఈ ముసలివాడు గోపాల్ ఎప్పుడు వాటిని తింటాడు? రాజుకు నవ్వు కూడా వచ్చింది. తాత గోపాల్ను అడిగాడు, తాతా, నీవు ఎంత అమాయకుడివి. ఇప్పుడు మామిడి మొక్క నాటుతున్నావు. ఇది పెరగాలి, పెద్దదవ్వాలి, దానికి కాయలు కాయాలి. ఇది ఎప్పటికి జరిగే పని? అప్పటిదాకా నీవు బతికి ఉంటావా? రాజు మాటలు విని ముసలివాడు గోపాల్ బోసినోటితో నవ్వాడు. రాజా మహేంద్ర, ఈ మొక్క నాటేది నాకోసం కాదు. అప్పటి వరకు బతికి ఉండనని నాకు తెలుసు. ఇది పెద్దదయ్యి కాయలు కాస్తే నా కొడుకు తింటాడు, నా కూతురు తింటుంది, నా మనమలు తింటారు, వారి పిల్లలు తింటారు, జనం తింటారు. ఎన్నడో మన తాతలు నాటిన మొక్కలే ఇప్పటికి చెట్లై ఫలాలు ఇస్తున్నాయి. వాటినే మనం తింటున్నాం కదా. పని అయినా మనకోసమే చేయవలసిన పనిలేదు, రేపటి కోసం కూడా చేయాలి. ఎవరికోసం వారు ఆలోచించుకుంటే ఈ లోకం ఇంత దూరం వచ్చేదా? ఇంత అభివృద్ధి ఉండేదా? అన్నాడు ముసలివాడు గోపాల్. తాత మంచి మాట చెప్పాడు. తాత మనసు చాలా మంచిది అనుకుని రాజు మహేంద్ర ముసలివాడికి పాతిక బంగారు నాణేలు అందించాడు. తాత గోపాల్ ముఖం ఆనందంతో వికసించింది. చూశావా రాజా మహేంద్ర, ఈ మొక్క నాటిన రోజే బంగారు కాసులు కాసింది అంటూ తాత సంబరపడిపోయాడు. అతని సంబరం చూసి రాజు మహేంద్ర కూడా ఆనందించాడు. తెనాలి రామకృష్ణుని కథ. కృష్ణానది ఒడ్డున గార్లపాడు అనే అందమైన ఊరు ఉండేది. ఆ ఊరిలో రామయ్య మంత్రి అనే గొప్ప పండితుడు, అతని భార్య లక్షుమ్మ, వారి కుమారుడు రామకృష్ణుడు నివసించేవారు. చిన్నతనంలోనే రామకృష్ణుని తండ్రి చనిపోయాడు. తండ్రి లేని రామకృష్ణుణ్ణి వాళ్ల మేనమామ తెనాలికి తీసుకువచ్చాడు. అక్కడ అతన్ని బడిలో చేర్పించాడు. కాని రామకృష్ణుడికి చదువు మీద శ్రద్ధ ఉండేది కాదు. రామకృష్ణుడు రోజూ పొద్దున్నే బడికి అని చెప్పి ఇంట్లోంచి బయలుదేరి ఊరంతా తిరుగుతూ అల్లరి పనులు చేసేవాడు. సాయంత్రానికి ఏమీ ఎరగనట్లు ఇంటికి చేరేవాడు. ఒకరోజు అలా ఊరి బయట తిరుగుతున్న రామకృష్ణుడికి ఒక సాధువు ఎదురయ్యాడు. రామకృష్ణుని చూసి ఆ సాధువుకు జాలి కలిగింది. సాధువు రామకృష్ణుని దగ్గరకు పిలిచి, నాయనా, నీకు ఒక శక్తివంతమైన మంత్రం చెబుతాను. కాళికాదేవి గుడికి వెళ్ళి అమ్మవారిని పూజించి ఈ మంత్రం జపించు. నీకు అంతా మంచే జరుగుతుంది అని చెప్పాడు.
మంత్రం నేర్చుకున్న రామకృష్ణుడు వెంటనే దాన్ని పరీక్షించాలనుకున్నాడు. కాళికాదేవి గుడికి వెళ్లి అమ్మవారి ముందు కూర్చుని మంత్రాన్ని జపించడం మొదలుపెట్టాడు. పగలు రాత్రి గడిచిపోయాయి. రామకృష్ణుని భక్తికి మెచ్చిన కాళికాదేవి ప్రత్యక్షమయ్యింది. ఆమె రెండు చేతులలో రెండు బంగారు గిన్నెలు ఉన్నాయి. ఆమె దివ్యమైన వెలుగుతో ఆ గుడి అంతా నిండిపోయింది. నాయనా, ఈ రెండు గిన్నెలలో ఒకదానిలో పాలు, మరొకదానిలో పెరుగు ఉన్నాయి. పాలు తాగితే గొప్ప పండితుడివి అవుతావు. పెరుగు తాగితే ఐశ్వర్యవంతుడివి అవుతావు. నీకేది కావాలో కోరుకో అని అమ్మవారు అడిగింది. రామకృష్ణుడు తెలివిగా, అమ్మా, వాటి రుచి చూస్తే కదా ఏది కావాలో చెప్పగలను. ఒక్కసారి ఆ రెండు గిన్నెలు ఇవ్వు అని అడిగాడు. దేవి ఇవ్వగానే రెండింటినీ ఒక్క గుక్కలో తాగేశాడు. రామకృష్ణుని పనికి అమ్మవారికి కోపం వచ్చినా అతని సమయస్ఫూర్తికి నవ్వు వచ్చింది. ధనం లేని పాండిత్యం, పాండిత్యం లేని ధనం రెండూ వ్యర్థమని రెండూ తాగాను తల్లి అని వివరించాడు. అమ్మవారు అతన్ని ఆశీర్వదించి నీవు వికటకవిగా ప్రసిద్ధి చెందుతావు అని వరమిచ్చింది.
ఈ తెనాలి రామకృష్ణుడు ఒక వికట కవిగా ప్రసిద్ధి చెందారు. రామకృష్ణుడు రాయల ఆస్థానంలో చేరారు. ఆయన అష్టదిగ్గజాలలో ఒకరిగా ఎదిగారు. ఆయన గొప్ప కవితలు రాశారు. తెనాలి రామకృష్ణుడు, తెనాలి రామలింగడు ఇద్దరూ ఒక్కరే. ఆయన గురించి చాలా కథలు ఉన్నాయి.